బీసీలకు పెద్దపీట వేయటంపై కూటమి ప్రభుత్వం మరోసారి రుజువు చేస్తోందని చిత్తూరు ఉమ్మడి జిల్లాల గ్రంథాలయాల నూతన చైర్మన్ రెడ్డివారి గురవారెడ్డి పేర్కొన్నారు. గురువారం చిత్తూరు జిల్లా కేంద్ర ప్రధాన గ్రంథాలయంలో ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ ఆశీర్వాదం వల్ల తమపై నమ్మకముంచి ఈ బాధ్యతను అప్పగించినందుకు పూర్తి స్థాయిలో గ్రంథాలయాల అభివృద్ధికి తోడ్పడతానని, త్వరలోనే పంచాయతీ స్థాయిలో డిజిటల్ గ్రంథాలయాలను ఏర్పాటు చేసి సిబ్బంది కొరతను పూర్తి చేస్తామని మీడియా ద్వారా తెలియపరిచారు. ఈ సందర్భంగా గ్రంథాలయం సిబ్బంది, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు ఆయనను సన్మానించి అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా మరి డిసెంబర్ పదకొండవ తారీఖున నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి వారి ఆశీర్వాదంతో జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరి సహకారంతో అదేవిధంగా నాలుగో తారీఖున tirupati లో ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున వేలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హాజరై ఆశీర్వదించారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆశీర్వదించారు. ముఖ్యంగా గ్రంథాలయాలు అనేటివి జ్ఞానాన్ని పెంపొందించేటివి. ఆ యొక్క గ్రంథాలయాల్ని ఒక సమృద్ధితో ముందుకు నడిపించాలన్న ఆలోచనతో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ విద్యాశాఖ మాత్యులు అదే ఆలోచనతో ఉన్నారు. దానిలో భాగంగానే మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ తెలుసు, కుప్పం ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్న ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలోనే మరి డిజిటల్ లైబ్రరీని మొన్న ముప్పయో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించడం జరిగింది. దాంట్లో పాల్గొనే అవకాశం కూడా నాకు కూడా కలగడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. మరి అదేవిధంగా అన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి డెబ్బై ఒక్క గ్రంథాలయాలు ఉన్నాయి. మరి మండల కేంద్రాలు అన్నింటిలో ఉన్నాయి. అదే గ్రేడ్ వన్ లైబ్రరీ నాలుగు, చిత్తూరు, శ్రీకాళహస్తి, tirupati, మదనపల్లి, వీటన్నింటినీ కూడా డిజిటల్ లైబ్రరీలు చేసే దాంట్లో ప్రణాళిక రూపకల్పన చేసే దాంట్లో భాగంగా మేము పనిచేస్తాం.
గురవారెడ్డి గారు గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడిగా చిత్తూరులో బాధ్యత తీసుకున్న సందర్భంగా వారి నా హృదయపూర్వక అభినందనలు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గురవారెడ్డి గారు మా కుటుంబానికి చాలా ఆత్మీయులు. తెలుగుదేశం పార్టీకి పూర్తి సమయం పనిచేసేటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త. అటువంటి వ్యక్తికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, బాలకృష్ణ గారి ఆశీస్సులతో వారిని ఇటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి జిల్లా స్థాయి సంస్థకు చైర్మన్గా నియమించడం చాలా ఆనందదాయకం, అభినందనీయం.
అంటే మూడు పార్టీల కలయికతో ఈ ప్రభుత్వం ఏర్పడింది. గురవారెడ్డి గారికి ఇప్పుడు బాధ్యతలు మూడు జిల్లాల కలయికతో ఈ బాధ్యతలు ఇస్తున్నాం. ఎందుకంటే మూడు జిల్లాల బాధ్యత ఇది. ఎందుకంటే మదనపల్లి కానీ, చిత్తూరు కానీ, tirupati జిల్లా కానీ. సో కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ హిట్ అవుతుందో ఈ యొక్క లైబ్రరీ కూడా ఆయన ఆధ్వర్యంలో సూపర్ హిట్ అవ్వాలని ఆకాంక్షిస్తున్నా. అదే పనిగా ఆయనకి ఈ పదవి బాధ్యతలు తీసుకున్నప్పటికీ బీసీ వర్గానికి చెందినటువంటి నాయకుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేడు ఈ జిల్లాలో బీసీల పక్షపాతిగా తెలుగుదేశం పార్టీ ముందుంది. ఎందుకంటే ఇంత పెద్ద బాధ్యత, ఇది బాధ్యత అంటే విద్యారంగం అనేది చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పు. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఏ కుటుంబమైనా ఆ ఇంట్లో ఒకటి చదువుకున్నోడు ఉంటే ఆ కుటుంబం బాగుపడుతుందని ఒక నానుడి. కాబట్టి ఎక్కడైతే విద్య ఉంటుందో, విద్య ఉన్న చోట సత్యం ఉంటుంది, సత్యం ఉన్న చోట ధర్మం ఉంటుంది, ధర్మం ఉన్న చోట రాష్ట్రం కానీ సమాజం కానీ సుభిక్షంగా ఉంటుంది. సో ఆ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ లైబ్రరీని రాష్ట్రంలో ఉన్నటువంటి లైబ్రరీల కంటే ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకోవాలని నేను ఆయన్ని ఆకాంక్షిస్తున్నా.